ఇప్పుడు మీ అందరికీ తెలుసు, యోబు భక్తుడా భక్తిహీనుడా? భక్తుడే. ఎవరి సాక్ష్యం ప్రకారం భక్తుడు యోబు? దేవుని సాక్ష్యం ప్రకారం యోబు భక్తుడు. భక్తుడు కాబట్టే ఆత్మీయతలో ఎదిగాడు కాబట్టి శారీరకంగా కూడా దేవుడు వృద్ధి పొందించాడు. మీరు ఎక్కడైనా సరే అదే కొలమానం. యోసేపు మొదట ఆత్మీయంగా ఎదిగాడా, భౌతికంగా ఎదిగాడా? ఆత్మీయంగా ఎదిగాడు. నెక్స్ట్ దేవుడు భౌతికంగా కూడా ఎదిగించాడు. సొలొమోను మొదట ఆత్మీయంగా ఎదిగాడా, భౌతికంగా ఎదిగాడా? ఆత్మీయంగా ఎదిగాడు కనుకనే నువ్వు అడగనివి కూడా నేనేం చేస్తున్నాను, నీకు ఇస్తున్నాను. దావీదు మొదట ఆత్మీయంగా ఎదిగాడా, భౌతికంగా ఎదిగాడా? ఆత్మీయంగా ఎదిగాడు. అప్పుడు గొర్రెలు కాసుకుంటున్నాడు, గొర్రెలు కాసుకుంటూ ఆత్మీయంగా ఎదిగాడు కాబట్టి భౌతికంగా కూడా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. రైట్? సో ఇలా మీరు ఏదైనా సరే కొలతలు వేసుకోండి, ఎక్కడైనా లెక్కలు వేసుకోండి. యోబు మొదట ఆత్మీయంగా ఎదిగాడు కాబట్టి అతన్ని దేవుడు ఆశీర్వదించాడని వ్రాయబడింది. ఆశీర్వదించాడంటే మొదట ఆత్మీయంగా ఎదిగాడు, తర్వాత యోబు కూడా ఎలా ఎదిగాడు? భౌతికంగా ఎదిగాడు. ఇలాగా భక్తి జీవితంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆత్మీయంగా మొదట ఎదిగిన వారే భౌతికంగా కూడా అవసరాన్ని బట్టి ఎదగలుగుతారు. ఈ లోకపు దీవెనలు నీకు కావాలి అని అనుకుంటే, ఈ లోకపు ఆశీర్వాదం నీకు కావాలనుకుంటే నీ ఆత్మీయ జీవితం బాగుండాలి. అప్పుడు స్థిరమైన దీవెన నీ సొంతమవుతుంది.